గూడూరు సీని గారి నాయకత్వం! గూడూరు సీని గారి నాయకత్వం! గూడూరు సీని గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై జనసేన!
సీనియర్ నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! అనితమ్మ గారి నాయకత్వం! అనితమ్మ గారి నాయకత్వం! అనితమ్మ గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై జనసేన! జై జనసేన! జై గారి నాయకత్వం! గూడూరు సీని గారి నాయకత్వం! గూడూరు సీని గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై జనసేన!
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమంగా మన పాయకరావుపేట నియోజకవర్గంలో పోలవరం కాలువను పరిశీలించడానికి అఫీషియల్ ప్రోగ్రాం పని మీద అనితమ్మ గారి ఆదేశాల మేరకు, గూడూరు శ్రీను ఇచ్చిన ఆదేశాల మేరకు వివిధ గ్రామాల నుంచి తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలు మేము తరలివచ్చామండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పోలవరం యొక్క ప్రాజెక్టును పూర్తి చేసి త్వరితగతిన రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న రైతులకి అందించడానికి తెలుగుదేశం మరియు జనసేన మరియు బీజేపీతో కూడుకున్న కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తూ అఫీషియల్ ప్రోగ్రాం అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది ఈరోజు దార్లపూడి రాయవరం మండలంలో మొట్టమొదటిగా ప్రోగ్రాం పెడుతున్నారండి. ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ప్రతి కార్యకర్తకు, ఎన్డీఏ కూటమి సభ్యుడికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మొన్న ఇచ్చిన పెన్షన్లు అయితేనే ఉంది, 7,000 రూపాయలు చొప్పున ప్రతి అవ్వతాతలు మరియు వితంతు ఒంటరి మహిళ వికలాంగుల్లో ఆనందం ఎలా అయితే నింపారో అదేవిధంగా ఈ పోలవరం ప్రాజెక్టును త్వరితగతిని పూర్తి చేసి రాష్ట్ర ప్రజల్లో మరియు రైతుల్లో ఎంతో ఆనందాన్ని నింపుతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇసుక పాలసీని కూడా అంటే వచ్చిన 30-35 రోజుల్లోనే పెన్షన్లు ఇవ్వడం అయితేనే ఉంది, లేదా ఇసుక ఫ్రీ ఉచిత ఇసుక ఇవ్వడం అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్కి మాత్రమే ఖర్చును భరిస్తూ ఇసుకని ఒక ఇల్లు కట్టుకునే మధ్యతరగతి పేదవాడి కూడుకున్న ప్రజలకు అందించడంలో చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారితో కూడుకున్న ప్రభుత్వం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ, గూడూరు శ్రీను గారు మా గురువు గారు ఏదైతే ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు వివిధ గ్రామాల నుంచి పాలనపేట, ఈతడం, పాల్తేరు, అంకంపేట, రాజవరము, కేశవరము, మంగవరం, సీతారాంపురము మరి పాయకరావుపేట టౌను అందరూ కూడా నాయకులు కార్యకర్తలు తరలివచ్చారండి. విలేకరులకు మరియు ప్రజలకు మనస్ఫూర్తిగా ప్రభుత్వం మరియు కూటమి చేసే ప్రభుత్వ యొక్క పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేట్టుగా సహకరించాలని కోరుకుంటూ అనితమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై అనితమ్మ. Thank you.